Okay sir. Okay okay ఓకేనా? తీ బాగా. ఓకే.
నమస్కారం. రైతులకి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, janasena, bjp ప్రభుత్వాలు రైతులకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు రైతుల సమస్యలు ఎన్నో తీరుస్తూ ఉన్నది. ముఖ్యంగా యూరియా అందుబాటులో ఉండే విధంగా తగిన చర్యలు తీసుకుంటూ ఉన్నది. యూరియా కూడా ఎక్కువ వాడకూడదని ప్రభుత్వము ఆదేశించింది. యూరియా తగ్గించుకున్న వాళ్ళకు కూడా 250 రూపాయలు కూడా ఇస్తున్నారు. ఎందుకంటే సబ్సిడీ ఇస్తున్నారు. ఎందుకంటే యూరియా ఎక్కువ వాడితే అనేక సమస్యలు ఉన్నదని ప్రభుత్వం దృష్టికి వచ్చింది. సరే, ఏదేమైనా కానీ అన్నదాత సుఖీభవ అని 20,000, దాని తర్వాత అనేక రైతులకి పనికొచ్చే అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నారు ప్రభుత్వము. ఇదే కాకుండా మొన్న జిఎస్టి కూడా చాలా అగ్రికల్చర్ మెకానికల్ వాటిలన్నిటికీ వస్తువులకి, అగ్రికల్చర్ వస్తువులు చాలా వరకు కూడా జిఎస్టీ తగ్గించి వాళ్ళకి తక్కువ ధరలో ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ ఈ మధ్యకాలంలో చేసిన విషయం మనందరికీ తెలుసు. అందుకని ఇది ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం. అందుకని అతి శ్రద్ధతో ఈ యూరియా ప్రతి ఒక్కరికి అందే విధంగా చర్యలు తీసుకుంటారు. ఇక్కడున్న ఏరియాలో కూడా మాకు వచ్చిన సమాచారం ఏంటంటే యూరియా అందరికీ అందుతుంది అనేది మాకుంది. ఏమన్నా ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తీసుకు వస్తే నేను కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకుని వచ్చి ఏమన్నా ఉంటే అవన్నీ చర్యలు తీసుకొని సర్దుబాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాని తర్వాత బ్లాక్ బర్లీ టొబాకో కూడా రైతులు చాలా ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వం దాన్ని మొదటిసారిగా ప్రభుత్వము ఆ బ్లాక్ బర్లీ పొగాకుని కొన్నది. ఇంకా కూడా ఇంకా కొన్ని స్టాక్ ఉన్నాయి, అవి కూడా మేము అసెంబ్లీలో మంత్రివర్యుల దృష్టికి తీసుకున్న అతి త్వరలో కూడా అది కూడా కొంటారని మాకు హామీ ఇచ్చారు. మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎన్డీఏ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, అన్ని రైతులకి అభివృద్ధి చేసే పనులు, మంచి చేసే పనులు, సంక్షేమ కార్యాలు చేసే పనులు ఎక్కడ వెనకాడదని ఇంకొకసారి గుర్తు చేస్తాం.